దీక్ష కట్టుకున్నటువంటి మహాయతీంద్రుడైన శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారికి నమస్కారం చేస్తున్నాను అంటున్నారు. అందులో చివరిలో ఒక మాట చెప్తారు. శంకర దేశిక విరచిత పీఠాధిప మాలికా మహారత్నం ప్రణమామి చంద్రశేఖర భారత్యభిధాన దేశికం హృదయే. ఇది కూడా భారతీ మహాస్వామి రచించినటువంటి స్తోత్రం. శంకర దేశిక విరచిత పీఠాధిప మాలికా మహారత్నం. ఆదిశంకరుల నుంచి అనేక మంది పీఠాధిపతులు వచ్చారు. ఈ పీఠాధిపతులందరూ కూడా ఆదిశంకరుల సంకల్పం వల్ల ఆయన ఏర్పరిచినటువంటి పీఠాధిపతులే. ఈ పీఠాధిపతులందరినీ కలుపుకుంటే గొప్ప మాలలా తయారవుతుంది. ఈ మాలలో మహారత్నంలా ప్రకాశిస్తున్నటువంటి శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారికి నమస్కారం. రామాయణ మహామాలారత్నం అని హనుమంతుడిని నమస్కరించినట్లుగా ఈ పీఠాధీశ్వరుల మాలలో రత్నం వంటి గురువులకి నమస్కారం అంటున్నారు భారతీ స్వామి వారు. భారతీ తీర్థుల వారే మరొక అత్యద్భుతమైన శ్లోకంతో చంద్రశేఖర భారతీ స్వామిని నమస్కరిస్తున్నారు. సంతు నమాంసి సహస్రం శ్రీమద్భ్యశ్చంద్రశేఖర గురుభ్య ఏషాం హృదయే వదనే నామని పూతే చ భారతీ లసతి. గొప్ప మాట అండి. మా గురువులైన చంద్రశేఖర భారతీ స్వామి వారులకు నమస్కారము. ఇది బహువచనంలో స్తుతిస్తూ చెప్తున్నారు. ఎవరి హృదయంలో, వదనంలో, నామంలో కూడా పవిత్రమైన భారతీదేవి ఉన్నదో వారికి నమస్కారం. అంటే హృదయంలో, వదనంలో, నామంలో కూడా భారతి ఉన్నది అన్నారు. చంద్రశేఖర భారతి కదా, కానీ పేరులో భారతి ఉంది, ఆయన హృదయంలో భారతి ఉంది, ఆయన వదనంలో భారతి ఉన్నది అంటూ భారతీ స్వరూపుడే. భారతి అంటే బ్రహ్మ విద్యా స్వరూపుడైన శారద. ఆ శారదే భారతి. అదే శృంగగిరి యొక్క అధిష్టాత్రి. అదే శారద అంటే బ్రహ్మ విద్యాది దేవత. అదే శృంగేరిలో ఇద్దరు సాధ శారదలు ఉంటారండి. మందిరంలో స్థిరంగా కూర్చున్న శారద ఒకరైతే, చరిస్తూ అనుగ్రహిస్తున్న శారద మరొకరు. ఆ శారద పీఠాధీశ్వరులు, చర చరశారద పీఠాధీశ్వరులు స్థిర శారద మందిరంలో ఉన్న మూల విరాట్. ఇది గమనించుకోవాల్సినది. మొత్తానికి చంద్రశేఖర భారతీ స్వామి వారు ఈ విధంగా తమ గురువుల అధిష్టానాన్ని, అమ్మవారి ఆలయ ఉద్ధరణ అంత గొప్పగా చేశారు. విశేషించి ఈయనకి మంత్రశాస్త్ర, తంత్రశాస్త్రాల్లోనూ, ఆయుర్వేదంలో, సంగీతంలో, జ్యోతిష్ శాస్త్రంలో కూడా అద్భుతమైన పాండిత్యం ఉన్నదని చంద్రశేఖర భారతీ స్వామి వారికి. అంటే సర్వజ్ఞులు అనే మాటకు చక్కగా చెందినటువంటి వారు. పైగా విశేషం ఏంటంటే ఈయన ప్రస్థానత్రయ భాష్యం మొదలైనటువంటివి చక్కగా భాష్య ప్రవచనాలు చేసేవారు. పైగా నిత్యం కూడా శిష్యులు వచ్చి ఇప్పటికీ జరుగుతున్నట్లుగానే గురువుల ద్వారా వేదాంత విద్యని నేర్చుకుంటూ ఉంటారండి. ఇప్పటికి కూడా సంప్రదాయ పీఠాల్లో గురువుల బాధ్యత ఏంటంటే వేదాంత విద్యని అధ్యయనం చేయించడం వాళ్ళ యొక్క పని. అలాగ ప్రస్థానత్రయ భాష్య ప్రవచనం చేసేవారు. అదేవిధంగా అమ్మవారికి చేయవలసిన పూజలు ఇవన్నీ పీఠ మర్యాదల ప్రకారం చేయవలసిన చంద్రమౌళీశ్వర ఆరాధన ఇత్యాదులన్నీ కూడా జరుగుతూ ఉండేవి. విశేషించి తాను ఈ విధంగా పీఠాధీశులుగా చేస్తున్న ఎక్కువ అంతర్ముఖం, ఏకాంతమే వీరికి ఎక్కువ ప్రీతి. అందుకే ఎక్కువ అంతర్ముఖం, మననం, ధ్యానం వీటిల్లోనే ఉండేవారు. కొంతకాలానికి వీరి తండ్రి శృంగేరిలోనే ఉండేవారు కదా, పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్లో కాలధర్మం పొందారు. తల్లి లక్ష్మమ్మ గారు కూడా పంతొమ్మిది వందల ఇరవై రెండులో గతించారు.
ఇంకా ఆయన బాహ్య ప్రపంచంతో ఏ బంధము లేదండి. అంటే సన్యాసంగానే బంధాలన్నీ తెంచేశారు, కానీ ఇప్పుడు భౌతికంగా కూడా చూడడానికి ఇంకేముంది లేదు. పూర్తిగా వీరి విశేషం ఏంటంటే సంపూర్ణంగా వేదాంత విద్యలో శ్రవణ మనన నిధిధ్యాసలు బాగా పండినటువంటి వారు. అధ్యయన రూపమైన వేదాంత విద్యే కాదు, అనుభవ రూపమైనటువంటి వేదాంత విద్య కలిగిన వారు చంద్రశేఖర భారతీ స్వామి వారు. ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే పీఠాధిపతి జీవన్ముక్తులు కావాలని నియమం లేదు, కానీ వారి వేదాంత విద్యను క్షుణ్ణంగా తెలుసుకుని సన్యాస ధర్మాలు పాటిస్తూ నిరంతరం ఆ వేదాంతమునందే రమిస్తూ ఉండాలి. ఇది నియమం పీఠాధిపతికి. కానీ ఇక్కడ పీఠాధీశులు ఒక్కొక్కరు కూడా జీవన్ముక్తులే వచ్చారు శృంగేరిలో. అది విశేషమైన అంశం. వీరు అటువంటి వారే. ఆయన చాలా కాలం ఎక్కువగా అంతర్ముఖులై సాధన చేసుకునేవారు. అందులో లోకం పట్టేటట్టు కాకుండా ఆయన అంతర్ముఖ స్థితిలో ఇతరులకు అర్థం కాని పరిస్థితులు ఉండేవారు. అంటే అవధూత స్థితిని పొందారు ఆయన. అవధూతులు అవతల వారికి ఎలా కనబడుతున్నారో మన గత ప్రవచనంలో అనేక మార్లు చెప్పుకున్నాం. ఏమని? బాల ఉన్మత్త పిశాచవత్. అలాగే ఈయన్ని చూసి చాలా మంది ఈయనకేమో ఉన్మాదం వచ్చిందా లేదా ఆరోగ్యంలో తేడా చేసిందా ఇలా అనుకునేవారట. ఎలా ఎలా అర్థమవుతారు బ్రహ్మవేత్తలు అంత తేలిగ్గా? కానీ అక్కడ శ్రీకంఠ శాస్త్రి గారు మొదలైన వారికి కొంతమేరకు వీరి పరిస్థితి అర్థమవుతుంది. కానీ పీఠాధీశ్వరులుగా ఎన్నో కార్యక్రమాలు చక్కబెట్టవలసినటువంటి వారు అంతర్ముఖులై ఉంటున్నారు. ఆయన ఎప్పుడైనా బహిర్ముఖానికి వస్తే పూజాధికారులు నిర్వహించుకునేవారు. కానీ అంతర్ముఖులై ఉన్న సమయంలో పూజాధికారులు జరిగేవి కావు. అప్పుడు శ్రీకంఠ శాస్త్రి గారే వారి స్థానంలో పూజాధికారులు నిర్వహించేవారు. ఆయన అప్పటికే మఠంలోకి ప్రవేశించి ముప్పై రెండు సంవత్సరాలు అయింది. ఇంకా విశ్రాంతి తీసుకుందాం అనుకుంటే ఈయన అంతర్ముఖులై ఉన్నారు. కనుక తనంత తాను ఇప్పుడు చేయగలిగే పరిస్థితి లేదు. అందుకే ఆయన ఒకసారి శ్రీకంఠ శాస్త్రి గారు మీరు బహిర్ముఖ స్థితిలో ఉన్నప్పుడు ఒక రోజు ఓర్పు తగ్గిపోయి నన్ను ఇంక విడుదల చేయండి, నేను వెళ్ళిపోతాను, విశ్రాంతి తీసేసుకుంటాను, విశ్రాంతి జీవనానికి అనుమతించండి అంటే మరికొన్నాళ్ళు ఓపిక పట్టండి అన్నారు. సరే, జగద్గురుల మాట తీసేయలేకపోయారు. కానీ ఈయన క్రమక్రమంగా అవధూత స్థితి పెరిగిపోయి ప్రాపంచిక సంఘం విడిచిపెట్టడం, ఆఖరికి తన వస్త్రధారణ ఉందో లేదో కూడా చూసుకునే పరిస్థితి వెళ్ళిపోవడం చూసి ఇప్పటి నుంచి నేను పీఠం నుంచి వెళ్ళకూడదు, బాధ్యత కలిగి ఉండాలని నిర్ణయించుకున్నారు శ్రీకంఠ శాస్త్రి గారు. ఈయన అవధూత స్థితిలో ఉన్నప్పుడు మాత్రం ఆయన ఉన్న గదికి తాళం వేసి ఉంచేవారండి. అంటే ఇతరులు ఎవరు ఒకరు ప్రవేశించకుండా. ఆయన మళ్ళీ ఎప్పుడైనా బహిర్ముఖంగా వచ్చేటప్పుడు తన వస్త్రం తను సర్దుకుని మళ్ళీ భస్మధారణ చేసుకుని వచ్చి పూజాధికారులు నిర్వహిస్తే సరే సరే, లేనప్పుడు ఆయన నిరంతరం ఇంచుమించు ఎవరికి కనబడకుండానే అందులో ఉంటే అంతర్ముఖ స్థితిలో అవధూత స్థితిలో ఉండేవారు. అయితే ఆయన యొక్క ఆధ్యాత్మికమైన ఉదాత్త స్థితిని చాలా మంది తెలుసుకోలేక జగద్గురువుకి ఆరోగ్యం సరిగ్గా లేదు, పైగా మానసిక స్థితి కూడా సరిగ్గా లేదు అనే ఒక వదంతులు వ్యాపించాయి. కొంతమంది మందులు మాకులు మంత్రాలు చేయాలని ప్రయత్నించారు, అవన్నీ నిష్ప్రయోజనాలు ఉన్నాయి. ఈ స్థితిలో మైసూరు మహారాజు దాకా వదంతులు వెళ్ళేట. ఆయన మైసూరులో ఒక పెద్ద ఆసుపత్రి నుంచి గొప్ప వైద్యుణ్ణి నువ్వు ఒక్కసారి శృంగేరికి వెళ్ళి జగద్గురువును పరిశీలించు, ఆయన ఆరోగ్యంలో ఏదైనా తేడా ఉందా ఏమో గమనించు, నువ్వు అక్కడ స్థానిక వైద్యుడిని కూడా సహాయం తీసుకో, వెళ్ళు అని పంపారు. సరే అని వైద్యుడు బయలుదేరాడు.
చాలా కాలం ఉన్నాడు కానీ ఆయన దగ్గరికి వెళ్ళడం, ఆయన పలకరింపు కూడా లేదు. ఎప్పుడు ధ్యానంలోనే ఉండేవారు, మాట్లాడడానికి కూడా అవకాశం లేదు. ఆ శృంగేరిలో తుంగభద్రకి ఉత్తరం వైపు ఊరు మందిరం అవన్నీ ఉంటాయండి. దక్షిణ వైపు నృసింహం అని ఉంటుంది, అక్కడే యతీశ్వరులు ఉంటూ ఉంటారు. అయితే ఉత్తరం వైపు ఈయన ఉంటూ అక్కడ బస చేశాడు ఈ వైద్యుడు. అప్పుడు ఆయన దగ్గరికి తిరునెల్వేలి నుంచి ఒక వకీలు వచ్చాడు. ఆయన పేరు కృష్ణస్వామి, ఈ వైద్యుడి పేరు గోవిందస్వామి. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఇక్కడికి మీరు వచ్చి ఎన్నాళ్ళు ఏంటంటే చాలా కాలం అయిందండి, మరి జగద్గురులతో మాట్లాడారంటే మాట్లాడించాలనే ప్రయత్నిస్తున్నాను కానీ నా వల్ల కావడం లేదు, ఎందుకంటే ఆయన మాట్లాడట్లేదు. ఆయన గమనించాలని నన్ను రాజుగారు పంపారు ఇక్కడికి, నేను గమనించడానికి కూడా అవకాశం లేకుండా ఉన్నది. ఆయన ఉన్మాద స్థితిని నిర్ధారించడానికి లేదు, ఏమిటో తెలుసుకుందామంటే మాట్లాడడానికి అవకాశమే దొరకట్లేదు, అందుకు ఎదురు చూస్తున్నాను. ఇవాళ ఎలాగైనా వెళ్ళి ఆయనతో మాట్లాడాలని అనుకుంటున్నాను అంటే నేను మీ వెంట రావచ్చా అని అడిగారు వకీల్ గారు, అంటే కృష్ణస్వామి గారు. రండి, అంతేకాదు ఇక్కడ స్థానిక వైద్యులు కూడా నాతో పాటు వస్తాను. ముగ్గురు కలిసి వెళ్ళారండి. వెళ్ళి ఆ నృసింహవనానికి చేరుకున్నారు. అది సచ్చిదానంద విలాసం, అంటే స్వామివారు ఉన్నటువంటి భవనం సముదాయం పేరు సచ్చిదానంద విలాసం. ఇది నృసింహవనంలో ఉన్నది. వీరు వెళ్ళేటప్పటికల్లా ఆయన లోపల పద్మాసనంపై కూర్చుని ఉన్నారు. పైగా కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉండడం కాదండి, కళ్ళు తెరిచే ఉన్నారు. ఇది చిన్న విషయం కాదండి. ఇక్కడ త్రిపురాహస్యంలో ఒక మాట ఉన్నది, నా కళ్ళు మూసుకుంటే ఆ బ్రహ్మానుభవం కలుగుతుందంటే, అంటే కళ్ళు తెరిస్తే పోతుందన్నమాట అంటాడు గురువు. అంటే కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా కూడా అటువంటి స్థితిలో ఉండడం అనేది సామాన్యం కాదండి. దీన్నే అసంప్రజ్ఞాత సమాధి అంటారు యోగ శాస్త్రంలో. సాధారణంగా మనకి పీఠాధీశ్వరుల బిరుదావళి చదివేటప్పుడు యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠానిష్ట తపశ్చక్రవర్తి అని చెప్తారు. అక్కడ తెలుసుకోవాల్సిందంటే అష్టాంగ యోగంలో ఒకానొక ఉత్తీర్ణత కలిగినటువంటి వారు పీఠాధీశ్వరులు అవ్వాలి. అలాంటి పీఠాధీశ్వరులు వస్తూ ఉన్నారండి అదృష్టవశాత్తు. ఈ అష్టాంగ యోగం పతంజలి చెప్పినటువంటి యోగ శాస్త్రం మనకు కనబడుతుంది. అదేవిధంగా అపరోక్షానుభూతులు ఆదిశంకరులు వేదాంతపరమైన అష్టాంగం గురించి చెప్పారు. ఆ అష్టాంగ యోగ నిష్ఠ ఇక్కడ మనం గ్రహించవలసింది. దానితో ఒక అసంప్రజ్ఞాత సమాధి అని స్థితి వస్తుందని సిద్ధావస్థలో. అటువంటి సిద్ధ పురుషులు అయ్యారు వీరు. అందుకే కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా వాళ్ళు దృష్టి బాహ్యంగా చూస్తున్నట్టు కనబడుతుంది కానీ అంతర్లక్ష్యం బహిర్దృష్టి అంటారు. శాంభవ్య ముద్ర అంటుంది శాస్త్రం దీన్ని. అటువంటి శాంభవి స్థితిలో ఉన్నటువంటి వారి కళ్ళు తెరిచి వాళ్ళని చూస్తున్నప్పటికీ కూడా ఆయన దృష్టి వాళ్ళపై లేదు. వాళ్ళు ఆయన దృష్టి పడేలా కూర్చున్నారు. కొంతసేపటి కాస్త బహిర్ముఖులై కళ్ళతో సైగ చేశారు అక్కడ కూర్చోమని. వాళ్ళు కొంత దూరంలో కూర్చున్నారు గురుగారు చెప్పినట్లుగా. మళ్ళీ ఆయన సమాధిలో గెలిపారు చాలాసేపటి వరకు. ఇంకా సాయంకాలం అయిపోయింది, సూర్యాస్తమయం అవుతూ ఉంటే అప్పుడు ఇంకా లేచి వెళ్ళాలని వాళ్ళు ముగ్గురు లేవగానే అప్పుడు ఆయన బహిర్ముఖులై కూర్చోమని చెప్పారు. కూర్చోమని సంభాషిస్తున్నారండి. వెంటనే మీరేరా నన్ను పరీక్షించడానికి వచ్చిన వైద్యులు అన్నారు. అసలు వైద్యుల్ని పరీక్షకు పంపుతున్నామన్న విషయం నీకు తెలియదు అసలు, అలాంటిది ఈయనే మీరేనా అన్నట్టు. వెంటనే అవునండి నేనే అంటే, వచ్చిన పని అయినదా అన్నట్టు. వచ్చిన పని అయిందండి, ఏం చెప్తాడు ఆయన? వెంటనే సమాధానం చెప్పాడు, నేను ఇల్లు వదిలి చాలా కాలం అయింది కాబట్టి వెళ్ళాలనుకుంటున్నాను, మీరు అనుమతించాలి. అలా అయితే వెళ్ళండి. ఇంతకీ మీ అమ్మ ఆరోగ్యం బాగుందా అని అడిగారటండి ఆ వైద్యుడిని. మీ తల్లి ఆరోగ్యం బాగున్నదా అన్నారు. వెంటనే ఈయనకి ఉన్మాదమా, పిచ్చివాడిని అనుకున్నాడు. ఆయన పిచ్చివాడు కానీ ఆయన కాదు, ఆయన మేము అనుకునేటువంటి వైద్య శాస్త్రానికి అందేటువంటి ఏ లక్షణాలు లేవు ఆయన దగ్గర, పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలిగిన వాడు. అందుకే యోగులు మహాత్ములు సామాన్యులకు అర్థమవుతారా? వాళ్ళ వైద్య పరీక్షలకు అందరూ. మన రామకృష్ణ పరమహంస జీవితం విషయంలో కూడా కొంచెం తలంచుకోవాలి ఈ సమయంలో. ఆయన్ని ఏ విధంగా ఉన్మాదాలు అనుకున్నారు, అదే విధంగా రమణులు వారు మొదలైన వారిని తలంచుకోవాలండి ఇక్కడ. అంటే అవధూత స్థితికి వెళ్ళినటువంటి వారు, అంటే యథ్యాశ్రమంలో ఉన్నప్పటికీ అత్యాశ్రమ స్థితికి చెందిన మహాత్ములు చంద్రశేఖర భారతీ స్వామి వారు. ఇది విశేషమైన అంశం. అందుకే మీ తల్లి ఆరోగ్యం బాగుందా అనగానే వైద్యుడు బాగున్నది అని చెప్పి ముగ్గురు నమస్కారం చేసుకుని బయటకు వచ్చేసారు. అంటే కృష్ణస్వామి గారికి ఇది అర్థం కాలేదు. ఏమిటి నువ్వేమో తృప్తి పడుతూ వచ్చేస్తున్నా, ఏం జరిగింది అంటే ఆయన అడిగిన ప్రశ్న చూశారా, మీ అమ్మగారి ఆరోగ్యం బాగుందా అని అడిగారంటే అందులో ఆశ్చర్యం ఏముందయ్యా, ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్యం బాగుందని అడుగుతారంటే అది కాదు, అందులో గొప్ప సమాధానం ఉంది. మీరు వచ్చిన పని అయ్యిందా అనడంలోనే, పైగా నేను వైద్య పరీక్షకు వచ్చానని ఎవరికీ తెలియదు ఇక్కడికి, ఆయన ఎలా అడగగలిగారు. రెండోది ఏంటంటే మా అమ్మగారు ఆరోగ్యం అడిగారంటే నాలుగైదు సంవత్సరాల క్రితం మా అమ్మగారికి భయంకరమైన కడుపు నొప్పి వచ్చింది. నేను వైద్యుడిగా మందులు ఇచ్చాను, నాకు తెలిసిన పెద్ద వైద్యుల ద్వారా మందులు ఇప్పించాను, అయినా ఫలితం లేదు. అప్పుడు నేను శృంగేరికి వచ్చి జగద్గురువుకి నమస్కారం చేసుకున్నాను. బయలుదేరుతుంటే మా అమ్మ అన్నది, నా బాధ వారితో చెప్పి నా కడుపు నొప్పి తగ్గించడానికి ఉపశమనం అడగవయ్యా అని అంటే, నేను వచ్చి ఈ గురువు గారిని అప్పుడు అడిగాను, ఇప్పుడు ఐదేళ్ల క్రితం మా అమ్మగారి కడుపు నొప్పి అంటే ఈయన ఒక విభూతి పొట్లం ఇచ్చి ఇది నీటిలో కలప కడుపు మీద రాయన్నారు. అది రాసిన వెంటనే ఆమె కడుపు నొప్పి తగ్గింది. అంటే అనేక మంది వైద్యులు ఇచ్చినటువంటి ఔషధాల వల్ల కూడా తగ్గని కడుపు నొప్పి ఈయన అనుగ్రహించిన భస్మం ద్వారా తగ్గింది. ఆయన ఎవరి అనుగ్రహం వల్ల మా అమ్మ కడుపు నొప్పి తగ్గిందో వారికి వైద్య పరీక్ష చేయడానికి నేను వచ్చాను. అందుకే మీ అమ్మ ఆరోగ్యం బాగుందా అనడంలో ఉద్దేశం ఏంటంటే, మీ అమ్మ ఆరోగ్యం ఇచ్చినటువంటి వాడిని నా ఆరోగ్యం గురించే నువ్వు చూడడానికి వచ్చావు అనేటువంటి ఒక సమాధానం లభించింది నాకు అని వెనక్కి వచ్చేసట్టు ఆయన. దీన్ని బట్టి ఆయన ఒక స్థితిని మనం గ్రహించవలసింది. అదేవిధంగా ఆయన క్రమక్రమంగా అంతర్ముఖ స్థితి ఎలాగ వెళ్ళిపోయిందంటే, ఆయన నిద్ర ఆహారాలు కూడా లేవండి. తన యొక్క మందిరంలో నిరంతర సమాధి స్థితిలో ఆయన ఉండేవారు. ఆఖరికి నిద్రపోవడం లేదని తెలుసుకుని ఎవరు ఆయనకి ఇచ్చే పాలల్లో నిద్రకు సంబంధించిన మాత్ర కలిపి కరిగించి ఇచ్చేశారు. ఆ రోజు ఆయన నిద్రపోయారు. ఆ మాత్ర పరమ మరో రోజు పిలిచి, సాధారణంగా ఉండే స్మృతి సరిపోదా, ఇంకా ఎక్కువ బాహ్యస్మృతి ఎందుకయ్యా అన్నట్టు. మెలకు అంటే బాహ్యస్మృతి కదా, నాకు బాహ్యస్మృతి లేదనుకుని నాకు నిద్ర పట్టాలని మీరు ఇచ్చారు, కానీ నాకు అసలు స్మృతి ఉండడం వల్ల బాహ్యస్మృతి లేదు, అది విషయం. అది మీకు తెలియక నాకు బాహ్యస్మృతి కలగాలని ఉద్దేశంతో ముందు మంచి నిద్రపోవాలని నిద్రకిచ్చారు. ఉన్న స్మృతి చాలదా అన్నారు, ఇకెప్పుడు అలా పని చేయకండి అన్నారు. అదేవిధంగా ఈయన ఏది తినడం లేదని చెప్పి పాలల్లో మందు కల్పించారు, దానివల్ల ఆకలి పుడుతుంది తింటారు. అప్పుడు ఆయన తీవ్రంగా ఆకలి వేసిందిట. అప్పుడు ఆ వైద్యుని పిలిచి, నేను ఆకలిని జయించడానికి ప్రయత్నిస్తుంటే నువ్వు ఆకలి పెంచడానికి మందిస్తున్నావా, ఇకపై ఇలాంటివి చెయ్యవద్దు అని ఆజ్ఞాపించారు.
ఆయన ఉన్న సమాధి స్థితిలో ఒక్కొక్కప్పుడు పూజకు వచ్చేవారు కారు, స్నానం విషయం ఇంకా లేనే లేదు, ఆ పూర్తి సమాధి స్థితిలో ఉండేవారు. ఆ సమయంలో చప్పుడు చేయకుండా పరిచారకులు మధ్యాహ్న వేళ వారికి ఇవ్వాల్సిన ఆహారం అక్కడ ఉంచేవారు.